నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈ ఇంటి ఇల్లాలిగా, ఇద్దరు ఆడపిల్లలు నా తల్లిగా నా బాధ్యతల్ని నేను ఏ రకంగా నెరవేరుస్తున్నాను అనేదే ఈ వీడియో అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎంతో కొంత ఎవరికో ఒకరికి ఖచ్చితంగా మోటివేషన్గా కూడా ఈ వీడియో ఉంటుంది. నేను మా ఊర్లో ఉన్నప్పుడు మా అమ్మ నాన్నలకి నేను ఒక్కదాన్నే, నాకు మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు అనమాట. మేము మొత్తం ముగ్గురు సంతానం అమ్మ నాన్నకి. అయితే వాళ్ళిద్దరూ చదువుకున్నారు, నేను మాత్రం చదువుకోలేదండి. ఆడపిల్లని కాబట్టి చదివించలేదు అనేది అది సగమే నిజం. ఇంకొక సగం ఏంటో తెలుసా, ఇవాళ మీకు చెప్తున్నాను, నాకు పెద్దగా చదువు రాలేదండి. ఆరో తరగతి వరకే అలా ఇలా చూసి ఎలాగోలా పాస్ అయిపోయాను. అంటే పెద్దగా పాస్ అవ్వడం కూడా ఏముంటుందిలేండి, మామూలుగా చదివేశాను. ఆ తర్వాత నేను చదువుకోనని చెప్పాను. సరే నాన్న కూడా ఓకే చెప్పాడనమాట. ఒకవేళ నేను మంచి స్టూడెంట్ని అయి ఉంటే, I mean నేను చదువుకో బాగా చదివేదాన్ని అయి ఉంటే మా నాన్న కూడా చదివించేవాడేమో. నాకు అసలు చదువు మీదే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నాకు విడిగా ఏదైనా యాక్టివిటీస్ పెడితే వాటి మీద గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ ఆటల పోటీలు పెడితే వీటి మీద బాగా ఇంట్రెస్ట్గా పాల్గొనే పాల్గొనేదాన్ని, నా ఎఫర్ట్స్ మొత్తం పెట్టేదాన్ని. అలాంటి ఆలోచన గలదాన్ని అవ్వబట్టేనేమో యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడానికి నా మనసు పదే పదే నన్ను ప్రేరేపించిందనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం కూడా ఒకటి ఉందండి. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ సంపాదన ఎంతో మీకు తెలుసు కదా, చాలా తక్కువే ఉంటుంది. మరి ఈ తక్కువ సంపాదన ఇంటి ఖర్చులకే సరిపోతుంది. పిల్లల్ని బాగా చదివించుకోవాలంటే మరి అధికంగా సంపాదించాలి కదా. అందుకనమాట నేను ఛానల్ స్టార్ట్ చేసింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మూల కారణం వచ్చేసి ఇదేనండి. నా పిల్లల్ని చదివించుకోవడానికి యూట్యూబ్ మనీ కూడా నాకు యాడ్ అవుతుందని చెప్పి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే నేను ఏ వయసులో ఉండగా నేను చదువు మానేసి నేను నా ఫ్యూచర్ ఆపేశానో అదే వయసులో నా పిల్లలు ఉన్నప్పటి నుంచి నేను వాళ్ళని మోటివేట్ చేయడం మొదలుపెట్టాను. అంటే వాళ్ళు ఆరో తరగతి చదువుతున్నప్పటి నుంచి నా పిల్లలకి ఏదో ఒకటి చెప్పి మోటివేట్ చేస్తూనే ఉన్నానండి. తల్లికి మించిన గురువు లేరంటారు కదా, అదేవిధంగా నేను నా జీవితంలో నేను పడ్డ ఇబ్బందులు, ఆ ఎత్తు పల్లాలన్నీ చూసుకున్న మీ వయసు నుంచి నేను ఈ వయసు వరకు వచ్చానమ్మా, ఇది చెయ్యాలి ఇది చేయకూడదని చెప్పి నా పిల్లలకి ప్రతి క్షణం మోటివేట్ చేస్తూనే ఉంటాను. నా పిల్లల్ని కనిపెట్టుకుని ఉంటాను. అయితే ఒక్క విషయం అండి, నేను ఒక రీల్ చూశాను. వాళ్ళు ఫన్నీగా చేసినప్పటికీ కూడా నన్ను చాలా బాధించింది. ఇంతకీ ఏంటో తెలుసా, ఆడపిల్లలకట సొంతిల్లే లేదట. అమ్మా నాన్నల ఇంట్లో ఉన్నప్పుడేమో ఇది మీ నాన్న ఇల్లు అంటారు, పెళ్ళైన తర్వాత ఏమో మీ ఆయన ఇల్లు అంటారు. మరి మనకంటూ సొంతిల్లు లేదా చెప్పండి? ఎందుకంటే అంతే మరి, పెళ్ళికి ముందేమో తండ్రి మీద ఆధారపడతాము, పెళ్ళైన తర్వాత ఏమో భర్త మీద ఆధారపడతాము, ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఏమో అన్నదమ్ములు తోడొస్తారు. ఇంకా మనం సొంతంగా మన కాళ్ళ మీద మనం నిలబడేది ఎప్పుడు? అది చదువుతోటే మనకి సాధ్యమవుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు మనకి తోడుగా వెంట రారు కదా ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇప్పుడు తల్లిదండ్రి ఏం ఆలోచిస్తారు? ఇదివరకు రోజుల్లో, ఇప్పుడంటే నేను చెప్పడం లేదు, మా టైంలో ఒక అయ్య చేతిలో పెట్టేస్తే బాధ్యత అయిపోతుంది అని చెప్పి. అయితే ఆ దొరికిన అయ్య మంచివాడు అవునా కాదా, ఆస్తిపరుడా కాదా, లేకపోతే తను సమర్థుడా కాదా, ఈ విషయాలన్నీ మనము అంత లోతుగా వెళ్ళి తెలుసుకోకపోవచ్చు. ఒకవేళ ఒక్కొక్కసారి సంబంధాల విషయంలో బొక్కబార్లా పడే వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉంటాం. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం ఉపయోగం? పిల్లకు పెళ్లి చేసేసిన తర్వాత ఇంకా అది తిరిగి రాదు కదా, అది మన తలరాతలోనే ఉంటుంది అని సరిపెట్టుకోకుండా మనము ఆడపిల్లలకి మనం చదువు అనేది చెప్పిస్తే కనుక తనకు మంచి భవిష్యత్తు దొరికి మంచి అత్తమామలు, మంచి కుటుంబం, సంపన్నమైన కుటుంబం దొరికితే పిల్లకి ఏ దిగులు ఉండదు. మన కోసం యాచించకుండా కూడా పిల్ల మనకు తిరిగి చూడకుండా కూడా బ్రతికేస్తుంది. అంతవరకు చాలా హ్యాపీ. ఒకవేళ ఏదైనా కీడించి మేలించి మేలించాలి అంటారు కదా, మనం అలా చూసుకుంటే మన పిల్లకి మంచి విద్యా బుద్ధులు కనుక చెప్పినట్లయితే పిల్ల మంచి ఫ్యూచర్ దొరికితే బాగా బ్రతికేస్తుంది, చాలా హ్యాపీ. ఒకవేళ అటు ఇటు కానీ సంసారాలు దొరికితే కనుక, మనలాగా నాలాగా మిడిల్ క్లాస్ లైఫ్ దొరికితే కనుక ఇలా కూలో నాలో చేసుకొని లేకపోతే సొంతంగా బండ్లు పెట్టుకోనో వచ్చి రాని ఆ చిల్లరతో బ్రతికి పిల్లలకి ఏం పెట్టాలా, ఎలా చదివించుకోవాలా అని ప్రతిరోజు నరకం చూస్తారు తెలుసా చాలా కుటుంబాలు ఆడవాళ్ళు. అలా నరకం చూస్తున్నా సరే అమ్మ ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్తున్నాను, మీ స్తోమతలో మీరు ఖచ్చితంగా పిల్లల్ని ఎవరైనా సరే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఖచ్చితంగా చదివించాలమ్మా. వాళ్ళు చెడు దోవకి వెళ్లకుండా మన కళ్ళ ముందే పెట్టుకొని వాళ్ళని బాగా చదివించుకోవాలి. బాగా చదివించడం అంటే అప్పో సప్పో చేసి చదివించమని కాదు, మళ్ళీ అది ఇంకా పెద్ద టార్చర్ అయిపోతుంది అప్పు చేస్తే కనుక. చదువుకునే పిల్లలు ఎక్కడైనా బాగా పెద్ద స్కూళ్ళల్లో ఫీజులు కట్టే స్కూళ్ళల్లో అయినా చదువుతారు, లేకపోతే మన ఇంటి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయినా చదువుతారు. చదువుకునే పిల్లలకి ఎక్కడైనా చదువు వస్తుంది, కానీ చదువు అనేది చాలా ఇంపార్టెన్స్ అనమాట. నేను మా పిల్లల్ని చదివించాలని నా కోరిక గట్టిగా నేను అనుకున్న విషయం స్టార్టింగ్ నుంచి, నా పిల్లలు చదువుకుంటే చాలు, వాళ్ళు ప్రయోజకులైతే చాలు అని చెప్పి గవర్నమెంట్ స్కూల్లో అయినా సరే నేను వేస్తున్నాను. వాళ్ళు బాగా చెప్తున్నారు, నా పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. ఇప్పుడు భర్త మంచివాడు అనుకోండి, హ్యాపీనేనండి, ఇంకా ఆ పిల్లకి దిగులు ఉండదు. ఒకవేళ మంచివాడు కాకపోతే తను పది సంవత్సరాల తర్వాత పిల్లలతో తిరిగి వచ్చింది అనుకోండి, ఎవరు ఆడపిల్లలైనా సరే, నా పిల్లల గురించి నేను మాట్లాడలేదు, ఏ ప్రతి ఆడపిల్ల గురించి నేను మాట్లాడుతున్నాను. పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకొని మళ్ళీ పుట్టింటి మొహం చూస్తే వీళ్ళంతంత మాత్రం సంపాదన, వీళ్ళే బ్రతకడం కష్టమైతే మరి ఆ పిల్ల ఒక పిల్ల, ఆ పిల్లకి ఇంకా ఇద్దరు పిల్లల్ని వేసుకుని మన పుట్టింటి మొహం చూస్తే మనం తట్టుకోగలమా చెప్పండి? వాళ్ళ ముగ్గురికి పెట్టే స్తోమత మిడిల్ క్లాస్ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకి ఉంటుందా? ఖచ్చితంగా ఉండదండి. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా, మనందరికీ. అయితే తను కాళ్ళ మీద తను బ్రతకాలంటే ఖచ్చితంగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే చదివించాలి. వాళ్ళ మంచి భవిష్యత్తుని మనం ఇవ్వాలండి మనకున్న స్తోమతలోనే. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. బాయ్, ఉంటానే, బాయ్.